ఈ వీడియో ఒక ఇన్ఫర్మేషనల్ ఎక్స్ప్లెనేషన్ మాత్రమే. ఇందులో చెప్పిన ప్లాట్ఫామ్పై ఎలాంటి వ్యక్తిగత అభిప్రాయం, ప్రమోషన్ లేదా గ్యారంటీ ఇవ్వడం లేదు. యూజర్లు స్వయంగా పరిశీలించాలి. బెట్టింగ్ చేయడమనేది రిస్క్తో కూడుకున్న పని కాబట్టి జాగ్రత్త వహించండి. ఈ వీడియోలో ఈకేబెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలి, ఎలా డిపాజిట్ చేసుకోవాలి, ఎలా విత్డ్రా చేసుకోవాలో చాలా క్లియర్గా చెబుతాను. ఈ సైట్లో గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం నుండి ఈజీగా డిపాజిట్ చేసుకోవచ్చు. డిపాజిట్ మరియు విత్డ్రాలకు పట్టే టైం కేవలం 5 నిమిషాలు మాత్రమే. ఇప్పుడు ఈకేబెట్లో ఎలా రిజిస్టర్ అవ్వాలో చెబుతాను. ముందుగా ఈ వీడియో కింద కామెంట్ బాక్స్లో ఇలా ఈకేబెట్ రిజిస్ట్రేషన్ లింక్ ఉంటుంది. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే 10 సెకండ్ల తర్వాత మీకు ఇలా రిజిస్ట్రేషన్ పేజీ ఓపెన్ అవుతుంది. ఇప్పుడు ఈ పేజీ ఎలా పూర్తి చేయాలో చెబుతాను. ఫోన్ నెంబర్ దగ్గర మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి. సెండ్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఫోన్కి ఓటీపీ వస్తుంది. ఆ నెంబర్ ఇక్కడ టైప్ చేయండి. పాస్వర్డ్ దగ్గర మీకు నచ్చిన పాస్వర్డ్ ఇవ్వండి. అఫిలియేట్ ఐడి మీకొక కోడ్ వచ్చి ఉంటుంది, దాన్ని అలాగే ఉంచండి. వ్యాలిడేషన్ కోడ్ దగ్గర మీకు వచ్చిన కోడ్ టైప్ చేయండి. తర్వాత జాయిన్ now మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ అయిపోతుంది. ఈ సైట్లో మనకు ఎలాంటి అకౌంట్ వెరిఫికేషన్ ఉండదు కనుక రిజిస్టర్ అయిన వెంటనే డిపాజిట్ చేసుకోవచ్చు. ఇప్పుడు డిపాజిట్ ఎలా చేయాలో చూపిస్తాను. డిపాజిట్ మీద క్లిక్ చేయగానే మీకిలా కొన్ని ఆప్షన్స్ వస్తాయి. వీటిలో ఏ ఆప్షన్స్ నుండి అయినా డిపాజిట్ చేయొచ్చు. మీకిలా ఈ వాలెట్ ఆప్షన్స్ కనిపిస్తాయి. వీటిలో ఏదో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకోండి. దానిమీద క్లిక్ చేయండి. ఐఎన్ఆర్ దగ్గర మీరు డిపాజిట్ చేయాలనుకున్న అమౌంట్ని టైప్ చేయండి. అకౌంట్ ఇన్ఫో మీద క్లిక్ చేయండి. మీకు క్రింద ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం ఇలాంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. అందులో మీకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఉదాహరణకు మీరు ఫోన్పే మీద క్లిక్ చేస్తే ఫోన్పే టు పే అని వస్తుంది. దానిమీద క్లిక్ చేయండి. మీ ఫోన్లో ఫోన్పే ఓపెన్ అవుతుంది. అక్కడ మీ పేమెంట్ని కంప్లీట్ చేయండి. ఈ పేమెంట్ ఆప్షన్స్ ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఈ వాలెట్ వర్క్ చేయకపోతే ఇన్స్టంట్ పేమెంట్ ఆప్షన్ని ఎంచుకోండి. మీరు ఏ పేమెంట్ చేసినా పేమెంట్ రిసిప్ట్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకవేళ పేమెంట్ మీ వాలెట్లోకి రాకపోతే 24 గంటలు అందుబాటులో ఉండే లైవ్ చాట్లోకి వెళ్ళి వాళ్ళకి ఆ స్క్రీన్ షాట్ షేర్ చేసి మీ డిపాజిట్ని క్లియర్ చేసుకోండి. ఇప్పుడు విత్డ్రాల్ గురించి చెబుతాను. విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. మళ్ళీ ఇక్కడున్న విత్డ్రాల్ మీద క్లిక్ చేయండి. యాడ్ your bank account అని వస్తుంది. ఎస్ మీద క్లిక్ చేయండి. బ్యాంక్ అకౌంట్ మేనేజ్మెంట్ పేజ్ అని వస్తుంది. మీ డీటెయిల్స్తో ఫామ్ ఫిల్ చేసి ఓకే మీద క్లిక్ చేయండి. ఆ తరువాత మీ విత్డ్రాయల్ని సక్సెస్ఫుల్ని కంప్లీట్ చేసుకోండి. ఈ వీడియోలో చెప్పబడిన అంశాలు పూర్తిగా జనరల్ అవేర్నెస్ కోసం మాత్రమే ఇవ్వబడ్డాయి. ఏ రకమైన బెట్టింగ్, గ్యాంబ్లింగ్ లేదా ఎర్నింగ్ స్కీమ్స్కు ఇది మద్దతు ఇవ్వదు. ఇక్కడ ఉన్న సమాచారం కేవలం సూచనాత్మకమైనది. చట్టపరమైన నియమాలు ప్రాంతానుసారం మారవచ్చు. వీక్షకులు స్వయంగా పరిశీలించాలి. ఆన్లైన్ సర్వీసెస్ ఉపయోగించడం మీ వ్యక్తిగత నిర్ణయం మరియు పర్సనల్ రిస్క్పై ఆధారపడి ఉంటుంది. ఈ వీడియో 18 సంవత్సరాలు వయసు కలిగిన వారికి మాత్రమే. దీనిని ఫైనాన్షియల్ గైడెన్స్గా భావించరాదు.